నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి జీపీఆర్ ఫంక్షన్ హాల్లో Srinivasulu, retired assistant director, National Silk Board మాట్లాడుతూ, భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లోని ఉన్నటువంటి ప్రముఖ చేనేత పరిశ్రమల సంబంధించిన చీరల ప్రదర్శనను ఏర్పాటు చేశాము. సెప్టెంబర్ నాలుగు నుంచి ఎనిమిది వరకు ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి ఎనిమిది వరకు ప్రదర్శనలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇక్కడ నాణ్యత గల వస్త్రాలు తక్కువ ధరకే లభిస్తాయి అని తెలిపారు.
ఏది?
మెడలో హారాలు హారాలు వేసుకుంటారు.
మెడలో లేదు అదే ఏదో గురువుగారు ఏ అతను గురువుగారు రండి రేపు. ఓకే, కౌంట్ చేసి రండి. రైట్. మీ అబ్బాయి ఎక్కడ ఉన్నారా? నా పేరు వై శ్రీనివాసరావు అండి. రిటైర్డ్.
చేస్తాను. మొదటి టైం వచ్చాం కాబట్టి ఆ, వాళ్ళు రెస్పాన్స్ ఏదైతే బాగుందండి. యాక్చువల్లీ ఈ రోజు రెస్పాన్స్, ఫస్ట్ రోజు రెస్పాన్స్ బాగుంది. సో అందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఈ ఎగ్జిబిషన్కి వచ్చి మా వ్యూవర్స్ని ఆదరించమని కోరుకుంటున్నాను. Thank you very much. నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరావు. నేను Deputy Director, Central Silk Board నుంచి రిటైర్డ్ అయ్యానండి. రిటైర్డ్ అయిన తర్వాత ఆ, నేను ఒక వీవింగ్ కమ్యూనిటీ శ్రీకాకుళం నుంచి వచ్చానండి. ఆ, వచ్చిన తర్వాత మన ఇది రిటైర్డ్ అయిపోయిన తర్వాత మన వీవింగ్ మంచి ఒక వీవర్స్కి ఒక మంచి ప్లాట్ఫామ్ ఇద్దామనేసి నేను సిల్క్ బోర్డులు ఉన్నప్పుడు కూడాను సిల్క్ మార్క్ ప్రమోషన్ చేసి, ఎక్స్పోజ్ చేసి, విజయవంతం చేసి, నేను మంచి పేరు సంపాదించుకొని ఈ ఈ Indian Silk Gallery two thousand twenty టూలో స్టార్ట్ చేసి ఆల్ ఇండియాలో ఎగ్జిబిషన్ స్టార్ట్ చేస్తున్నాను అండి. మన నెల్లూరులోనే మొదటి ప్రథ- ప్రథమంగా ఇక్కడికి ఈ వెడ్డింగ్స్ కోసం, దసరా, దీపావళి కోసం ఎంతో రిక్వెస్ట్లు వచ్చాయి మన లోకల్ కన్జ్యూమర్స్ నుంచి, హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి. సో ఈ ప్రత్యేకంగా ఈ అకేషన్స్ కోసం పెట్టడం జరిగిందండి. ఇది నాలుగు నుంచి ఎనిమిది వరకు ఉంటుంది. ఓన్లీ ఐదు రోజులే మాకు ఈ హాల్ దొరికింది కాబట్టి ఇక్కడ ఉన్న వెరైటీస్ అండి ఎక్కడ ఉండదు. ఇప్పుడు మేడం గారు ఆ, వచ్చారు, గీతా మేడం గారు వచ్చారు, కోమటిరెడ్డి శ్రీధర్ గారు వైఫ్ వచ్చారు. చాలా అప్రిషియేట్ చేశారు, పర్చేజింగ్ చేశారు. చాలా మీడియాకి ఫస్ట్ టైం వాళ్ళు మాట్లాడారు. ఇక్కడ వెరైటీస్ ఆవిడ కూడా ఆశ్చర్యపోయింది, ఇక్కడ ఒకే ఫస్ట్ టైం వాళ్ళు కూడా నెల్లూరులో ఎంత వెరైటీస్ చూస్తున్నారు అనేసి. సో నేనేమంటాను, ఒకసారి వివో మన ఈ ఎగ్జిబిషన్కి వచ్చి, జీపీఆర్ గ్రాండ్ లో ఉంటుంది నాలుగు నుంచి ఎనిమిది వరకు. ఎగ్జిబిషన్కి వచ్చి చూడండి, చూసి ప్రైస్ అన్ని కంపేర్ చేసుకోండి. ఒక ఐదు రోజులు మాత్రమే ఉంటుందండి. సో మా వచ్చి మా వ్యూవర్స్ని ఎంకరేజ్ చేయమని కోరుకుంటున్నాం అండి మిత్రులు ఈ మీడియా తరపు నుంచి. ఆ, ఈ వెరైటీస్ అండి కా- బెనారస్ వాళ్ళు ఎక్కువ మంది వచ్చారు. ఎందుకంటే బెనారస్ ట్రెండింగ్ లో ఉందండి ఇప్పుడు. బెనారస్ ట్రెండింగ్ లో ఉంది కాబట్టి బెనారస్ నుంచి ఎక్కువ మంది స్టాల్ వచ్చారు. ఒక టెన్ స్టాల్స్ ఉన్నాయండి. దాని తర్వాత కాంచీపురం నుంచి ఆ, షిఫాన్, ఆ, జార్జెట్, దాని తర్వాత క్రేప్స్ ఉన్నాయండి. మన ఇది ఆ, ఏంటది, చాముండి క్రేప్స్ ఉన్నాయి ఇక్కడ. పోచంపల్లి నుంచి వీళ్ళు వచ్చారు. ఆ, దాని తర్వాత రాజ్కోట్ కా- పటోలా వచ్చారు. దాని తర్వాత కోటా శారీస్ వచ్చాయండి. దాని తర్వాత చందేరి శారీస్, ఇంపార్టెంట్ శారీస్ వచ్చాయి. అవి కనిపించవు ఎక్కడ మన మార్కెట్లో. వాళ్ళు వచ్చారు, ఇద్దరు వీవర్స్ వచ్చారు. దాని తర్వాత డ్రెస్ మెటీరియల్స్ వచ్చాయి, లెనిన్స్, కాటన్స్ అండి. ఏ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. మాది ప్రో- మాది ప్రోడక్ట్ ఏంటంటే natural silk fibre, pure silk ఉంటుంది, హ్యాండ్లూమ్ మార్క్ ఉంటుంది. అందుకని మీరు ఇక్కడ బ్లైండ్ గా మీరు కొనొచ్చండి, ఎగ్జిబిషన్ నమ్మొచ్చు. ఇది government of semi government sponsored అనుకోండి. ఇది వచ్చిన తర్వాత మీకు ప్రైస్ గ్యారంటీ, క్వాలిటీ గ్యారంటీ ఇస్తామండి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్స్ ఇస్తున్నారు. ఇది ఐదు రోజులు మాత్రమే, ఎనిమిదో తారీఖు వరకు ఉంటుంది. ఇండియన్ సిల్క్ గ్యాలరీ జీపీఆర్ గ్రాండ్ లోనండి. Thank you very much. ఎక్కడి నుంచి? ఫ్యాన్ ఆఫ్ చేయమని చెప్పా. ఎక్కడ? అక్కడ అదా అదా. ఓకే, ఎక్కడి నుంచి అయితే ఓకే.